మనకి ఒక కల్చర్ కొద్దిగా తక్కువైంది. ఏంటంటే ఏడు అవార్డులు మనకు తెలుగులో వచ్చినాయి. ఆ ఏడు అవార్డులకి ఇండస్ట్రీ స్పందించక ముందే వీరు సైమా వారు స్పందించి వారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి వారిని సత్కరించాలని అనుకోవడం చాలా నిజంగా అప్రిషియేట్ చేయదగింది. I really heartfully congratulate all the winners, including our great directors are here. Where is the other? Hello, మన బేబీ డైరెక్టర్ గురించి వెతుకుతున్నాను. So I appreciate and congratulate everyone. అందరూ మనకి తెలుగులో ఏడు నేషనల్ అవార్డులు వచ్చినాయి. అందులో రెండు నేషనల్ నేషనల్ అవార్డు వచ్చినాయి. In the sense Telugu category కాకుండా వచ్చినాయి. అవన్నీ దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే. అందుకని I really appreciate once again SIIMA for coming forward and దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు I really congratulate. Thank you for inviting us and making a part of this whole thing. Thank you.